Chirravuri Vantasalaku స్వాగతం. ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే నువ్వుపప్పు పొడి లేదా నువ్వుల పొడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీని తయారీకి కావలసిన పదార్థాలు: శుభ్రం చేసుకున్న నువ్వుపప్పు ఒక కప్పు, ఉప్పు రుచికి సరిపడా, ఎండుమిరపకాయలు రెండు. తయారు చేయ విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని నువ్వుపప్పు వేసుకోవాలి. దీన్ని సన్నని మంట మీద చక్కగా వేయించుకోవాలి. దీంట్లోకి మనం నూనె కానీ నెయ్యి కానీ ఏది వాడనవసరం లేదు, కేవలం ఇలా పొడిగానే వేయించుకోవాలన్నమాట. చూడండి, అన్ని వైపులా ఎక్కడ మాడకుండా చక్కగా కదుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. రోజువారీ ఆహారంలో వారానికి కనీసం నాలుగు రోజులు నువ్వులను చేరిస్తే కనుక ఎదుగుతున్న పిల్లలకి, అంతేకాకుండా ముఖ్యంగా ఆడవారికి కావలసిన పోషకాలన్నీ లభిస్తాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా పొడి చేసి కూడా అన్నంలో కలుపుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాకుండా ఒక్కసారి తిన్నట్లయితే కనుక మళ్ళీ మళ్ళీ ఇష్టపడి తింటూ ఉంటారు. చూడండి, నువ్వుపప్పు వేగిపోయింది కదా, కొంచెం రంగు వచ్చింది కదా, అంటే నువ్వుపప్పు వేగిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో ఎండుమిరపకాయ ముక్కలు, ఉప్పు కూడా వేసి ఒకసారి వేయించి వాటిని కూడా నువ్వుపప్పు మీద వేసేసి చక్కగా చల్లారి పెట్టుకోవాలి. పౌడర్ చేసుకునేటప్పుడు నువ్వుపప్పు పూర్తిగా చల్లారిపోవాలి, లేకపోతే కనుక మిక్సీ చేసుకున్నప్పుడు ముద్దగా వస్తుందన్నమాట. నువ్వుపప్పు పూర్తిగా చల్లారిపోయింది కదా, ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుని చక్కగా మెత్తగా మిక్సీ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలన్నమాట. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అనుకునే వాళ్ళైతే కనుక ఉప్పు వేసి నువ్వు పొడిని ఆడుకోకూడదు. ఉప్పు వేసేస్తున్నట్లయితే కనుక నువ్వు పిండి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అంతేకాకుండా మెతక వాసన వస్తుంది. అందుకని ఎక్కువ రోజులు నిల్వ ఉంచాలి అనుకునే వాళ్ళు ఉప్పు వేసుకోకుండా అప్పుడు ఆడుకోవాలి. మీరు అన్నంలో కలుపుకునేటప్పుడు ఈ పౌడర్ వేసుకుని అప్పుడు ఉప్పు వేసుకుని నెయ్యి వేసుకుని తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ మీరు నాలుగు నుండి ఐదు రోజుల్లో అయిపోతుంది అనుకున్నట్లయితే కనుక ఉప్పు వేసుకుని మామూలుగానే ఆడేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో రుచికరమైన నువ్వుపప్పు పొడి తయారైపోయింది. మరో వంటకంతో మరో వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.